సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత, ప్రసిద్ధ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు తెలుగులో అనువదించిన గుజరాతీ కథ ఉపవాసం విందాం. ఈ కథను గుజరాతీ భాషలో రచించిన రచయిత శ్రీ దాము సంగాని. విందాము మరి. శ్రీ దాము సంగాని గారు రచించిన గుజరాతీ కథకు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు స్వేచ్ఛానువాదం చేసిన ఉపవాసం కథ మీకోసం. ఏమండోయ్, వింటున్నారా? హాయిగా పేపర్ చదువుతున్న నాకు శ్రీమతి పిలుపు వినబడింది. ఇప్పుడు నేను ఆ అంటే పేపర్ చదువుతున్న ఆనందం ఎగిరిపోతుంది. పిలిచి పిలిచి ఆవిడే ఊరుకుంటుందిలే అనుకుంటూ పేపర్ చదవసాగాను. వాతావరణ హెచ్చరికలు, జ్యోతిష్కుల భవిష్యవాణి అధిక శాతం ఎలా తప్పుతాయో అలా నా అంచనా కూడా తప్పింది. ఏమండోయ్, మిమ్మల్నే వింటున్నారా? రెండోసారి పిలిచింది శ్రీమతి. ఆ వింటున్నా, ఇంక నోరు మూసుకో. అయ్యో రామా, నన్ను నోరు మూయమంటున్నారా? లేదు లేదు, నిన్ను కాదు, నన్ను నేను అనుకుంటున్నానే. ఇంతకీ మీరేం చేస్తున్నారు? కనబడ్డం లేదా? పేపర్ చదువుతున్నాను. పేపరు చదువుతున్నారా? అయితే ఏంటి, నీ కుండలిని యోగం గురించి చదువుతున్నాను అని అనుకుంటున్నావా? పేపర్ చదువుతున్న ఆనందం ఆవిరి కావడంతో ఒక్క అరుపు అరిస్తే వంటింట్లోకి వెళ్ళిపోతుందని గట్టిగా అరిచాను. కానీ అలా జరగలేదు. ఏదో పర్వతాన్ని అధిరోహిస్తున్నట్టుగా నా వైపు వచ్చింది శ్రీమతి. ఏమంటున్నారు అంటూ శ్రీమతి నా రెండు చెవుల్ని నులిమేస్తుందేమో అన్నట్టుగా పట్టుకుంది. కానీ అది ఆక్రమణ కాదన్నట్టుగా, నేను మీతో చెబుతున్నదేమిటంటే ఈరోజు ఉపవాసం ఉంటున్నానండి అంటూ తీయ తీయగా పలికింది. శ్రీమతి ప్రకటన వినగానే ఉలిక్కిపడ్డాను. ఏ నిరసన వ్యక్తం చేయడానికి ఈ నిరాసన అస్త్రం ప్రయోగిస్తోందో అన్న విషయాన్ని అంచనా వేయలేకపోవడంతో నేను ఆమె వైపు కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోయాను. ఈరోజు నేను ఉపవాసం మరోసారి చెప్పింది శ్రీమతి. నన్ను భయపెడుతున్నావా? అబ్బే, అలాంటిదేమీ నేను అనలేదే. నేను ఉపవాసం చేయాలనుకుంటున్నాను. ఏమో, పడకుర్చీలో విశ్రాంతిగా కూర్చున్నానని నన్ను భయపెడుతున్నావేమోనని. అలా ఎందుకు అనుకుంటున్నారు? పెళ్ళైన తర్వాత నేను ఉపవాసం ఎన్నడూ చేయలేదా? అయితే మరి ఈరోజు ఏ నిరసన చేపట్టాలని ఉపవాసం ఉందాం అనుకుంటున్నావు? నిరసన? నిరసన ఏమిటి? నిరసన చేపట్టడం కోసం ఉపవాసం చేయడం లేదు. మరి ఈరోజు తొలేకాదశి, అందుకని ఉపవాసం ఉండాలనుకుంటున్నాను. ఓహ్, బతికించావు. కంగారు కొంత తగ్గింది. సంతోషంతో ఊపిరి పీల్చుకున్నాను. ఎలాంటి నిరసనలు లేకుండా ఉపవాసమా? నా జాతకంలో అలాంటి రోజు అసలు ఎక్కడుంది? ఈ రోజు నాకు సెలవు. సెలవు రోజున ఉపవాసం ఉంటే దినమంతా శక్తి మందగించి నోరు పారేసుకోవడం తగ్గుతుంది. అందుకని నేను శ్రీమతిని సమర్థిస్తూ, మంచి పని చేశావోయ్, స్త్రీలు ఉపవాస వ్రతం మానకూడదు. ఈ రోజైతే తొలి ఏకాదశి, కానీ మలి ఏకాదశికి కూడా నువ్వు ఉపవాస వ్రతం చెయ్యాలి అన్నాను. అది సరే, మీకేం వంట చేయమంటారు? రొట్టెలు కూర చెయ్యి, శ్రీఖండ్, అదే పెరుగు, చీజు, పంచదార, బాదం పప్పు, కుంకుమ పువ్వు, యాలకులతో చేసిన తీపి పదార్థం ఇదివరకు తెచ్చానే, అది బజార్ నుంచి తీసుకొస్తాను. ఆహాహాహాహాహా, నేనేమో ఉపవాసం, మీకు మాత్రం రోటీ కూరతో పాటు శ్రీఖండ్ వైభవం ఎందుకట అంది శ్రీమతి హావభావాలతో చేతులుపుతూ నోరు పెద్దదిగా చేసి. ఆగు ఆగాగు అంటూ ఒక్కసారిగా ఏదో విషయం గుర్తుకు వచ్చి కుర్చీలోంచి లేచి రెండు చేతులతో చిటికెలు వేస్తూ, నీకు వేణి అన్నయ్య గుర్తున్నాడా అని అడిగాను. వేణి అన్నయ్య ఎవరబ్బా? లావుగా ఉంటాడే అతనేనా? కాదు. మరి బక్కపలచగా ఉంటాడే అతనా? కాదు కాదు, వేణి అన్నయ్య నా ప్రియమిత్రుడు. ఓహ్, సబ్బుల ఏజెంటా, అతనేనా? అవును, సరిగ్గా అర్థం చేసుకున్నావు. ఆ వేణి అన్నయ్యే నన్ను భోజనానికి రమ్మనమని చాలాసార్లు ఆహ్వానించాడు. నేను భోజనానికి వాళ్ళ ఇంటికి వెళ్తే నీకు వంట చేసే జంఝాటం తప్పుతుంది. నేను భోజనానికి అక్కడికి వెళ్తాను, అతను కూడా సంతోషిస్తాడు. ఇప్పుడే పక్కింటి నుంచి ఫోన్ చేసి భోజనానికి వస్తున్నట్లు చెబుతాను అన్నాను. నేను వెంటనే పక్కింట్లోకి వెళ్ళి వేణి అన్నయ్యకి ఫోన్ చేశాను. నా అదృష్టం కొద్దీ వేణి అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు. హలో, ఎలా ఉన్నావు? అవతల నుంచి అడిగాడు అతను. బాగానే ఉన్నా వేణి అన్న, నువ్వు నన్ను భోజనానికి రమ్మనమని మాటిమాటికి ఆహ్వానిస్తున్నావు. ఈరోజు సెలవు రోజు, నీ కోరిక కాదనలేకపోతున్నాను అనుకో, మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను మరి అన్నాను. నా మాటలకి వేణి అన్న సంతోషిస్తాడు అనుకున్నాను, కానీ అలా అనిపించలేదు. అతను భోజనం చేసే సమయం పన్నెండు గంటలకి. అందుకని సరే అయితే సరిగ్గా పన్నెండు గంటలకల్లా వచ్చేయి అన్నాడతను. వేణి అన్న బోరీవాలీలో ఉంటాడు. పది నలభై ఐదుకి లోకల్ ట్రైన్ ఉంది. అందులో వెళ్తే పన్నెండు గంటలకల్లా అక్కడికి చేరుకోవచ్చు. పది గంటలు కావడానికి ఇంకా పది నిమిషాలుంది. నేను ప్యాంటు కోటు వేసుకున్నాను. తయారయ్యేసరికి శ్రీమతి నా చేతికి సంచి అందిస్తూ, ఇంకా గంట టైం ఉంది, బజార్ నుంచి ఏదైనా పలహారం తీసుకురండి అంది. పప్ప పలహారమా? నువ్వు ఉపవాసం కదా అరిచినట్టుగా అన్నాను. భలేవారండి మీరు, ఉపవాసం చేస్తే రోజంతా పస్తుంటానా? అలాగైతే చస్తాను, వెళ్ళండి, ఇదిగో పలహారాల లిస్టు, తొందరగా తీసుకురండి అంటూ నా చేతికి లిస్టు ఇచ్చింది. అక్కర్లేదు నాకొద్దు అంటూ నా చేతికి లిస్టు ఇచ్చింది. రెండు వందల యాభై గ్రాముల జిలేబీ, గులాబీ జామూను, నమ్కీన్. నమ్కీన్ అంటే ఉప్పు వేసి రుచికరంగా తయారు చేసిన వంటకం. ఇంకా ద్రాక్ష లాంటి కొన్ని పళ్ళు రాసి ఉన్నాయి ఆ లిస్టులో.
నేను బట్టలు వేసుకుని తలదూకుని షూస్ వేసుకుని ఉండబట్టి సరిపోయింది. లేకపోతే శ్రీమతి రాసిచ్చిన లిస్టు చూడగానే బాత్రూంలోకి దూరి నీళ్ల టబ్బులో కూర్చునేవాణ్ణి. ఇవన్నీ కొనాలంటే నా జేబులోని వంద నోటికి రెక్కలొచ్చి ఎగిరిపోవాల్సిందే. నేను శ్రీమతి చెప్పిన దాన్ని పెడచెవి పెడితే ఆవిడ నోటికి పగ్గాలే ఉండవు. అందుకని శాంతంగా ఉండడమే ఉచితం అని తలచి పది సంవత్సరాల వరకు ఇలాంటి ఉపవాసాలు చెయ్యొద్దు అని శ్రీమతికి హెచ్చరిక జారీ చేసి పలహారాలు తీసుకురావడానికి బయలుదేరాను. ఫలహారాలు తీసుకురావడానికి బయలుదేరాను. శ్రీమతి రాసిచ్చిన లిస్టు ప్రకారం ఇష్టంగానో అయిష్టంగానో పలహారాలు తీసుకువస్తుండగా దారిలో వాసంతి కనబడింది. మేం కలుసుకుని చాలా సంవత్సరాలైంది. కాలేజీలో మేమిద్దరం ఒకరి పట్ల ఒకరం ఆకర్షితులయ్యాం కూడా. కానీ ఈ ప్రణయ నివేదన ముందుగా నా వైపు నుంచి రావాలని ఆమె భావించుండొచ్చు. ఆమె వైపు నుంచి రావాలని నేను ఆశించాను. ఈ ఆలోచనల మధ్య ఆమె వివాహం మరొకరితో జరిగిపోయింది. నేను కూడా మరొకరిని కట్టుకున్నాను. ఇల్లు దగ్గరే ఉండడంతో నన్ను బలవంతంగా టీ కోసం తీసుకువెళ్ళింది వాసంతి. ఆమె భర్తతో నాకు కొద్దిగా పరిచయం ఉంది. ఇప్పుడు కలిసిన తర్వాత ఆ పరిచయం బాగా పెరిగినట్లయింది. టీ తాగుతూ మేము ఎన్నెన్నో కబుర్లు చెప్పుకుని ఆనందించాం. కొంతసేపు గడిపిన తర్వాత నేను బయలుదేరాను. వాసంతి సుందర రూపం, ఆకర్షణీయంగా ఉండే ఆమె నవ్వు నా మనస్సులో ఎంతగా నాటుకుపోయాయంటే నేను మా ఇంటి సమీపంలోకి వచ్చిన తర్వాత గాని పలహారాల సంచి వాసంతి ఇంట్లో మర్చిపోయినట్లు గుర్తించనేలేకపోయాను. దాంతో నా పరిస్థితి విచిత్రంగా మారిపోయింది. అయినప్పటికీ పలహారాల సంచి కోసం నేను తిరిగి వాసంతి ఇంటికి వెళ్ళాను. అయినప్పటికీ పలహారాల సంచి కోసం నేను తిరిగి వాసంతి ఇంటికి వెళ్ళాను. వాసంతి ఇల్లు తాళం పెట్టుంది. నాకు ఊపిరి ఆగినట్టయి నేను వేరే చోటికి రాలేదు కదా అనుకున్నాను ఒక్క క్షణం. పక్క ప్లాట్ కాలింగ్ బెల్ నొక్కాను. భారీగా ఉన్న లావుపాటి మహిళ బయటకొచ్చింది. వాసంతి గురించి అడిగాను. వాసంతి ఇప్పుడే వాళ్ళ ఆయనతో కలిసి సినిమాకి వెళ్ళింది అంటూ నెమ్మదిగా చెప్పిందామె. ఈ రోజు సెలవు రోజు కావడంతో నేనేమీ అనలేకపోయాను. రోడ్డుపైకి వచ్చి వాచి చూసుకున్నాను. టైం పావుతక్కువ పన్నెండు అవుతోంది. పన్నెండు గంటలకి మిత్రుడు వేణి అన్న ఇంటికి చేరుకోవాలి. రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది నా పరిస్థితి. ఉపవాసం ఉండేది శ్రీమతి, నేను కాదుగా. ఈ విధంగా ఇంత ఖర్చుతో కూడిన ఉపవాసం శ్రీమతికి అలవాటుగా మారితే నా జీవితంలో చాలా భాగం హుష్కాకీయే అయిపోతుంది. నేను లోకల్ ట్రైన్లో వేణి అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి చేరుకునేసరికి సమయం సరిగ్గా ఒంటిగంటంబావైంది. వేణి అన్న నా గురించి ఎదురు చూస్తూ ఉంటాడనుకున్నాను. అలా జరగకపోవడంతో కొంత నిరాశ చెందాను. పడకుర్చీలో కూర్చుని మొహం మీద పేపర్ ఉంచుకుని పడుకున్నాడతను. నేను నెమ్మదిగా మొహం మీద ఉన్న పేపర్ని తొలగించాను. గురక శబ్దం వినిపించింది. నేను తిరిగి పేపర్ని అతని మొహం మీద ఉంచగానే గురక శబ్దం వినపడ్డం ఆగిపోయింది. ఆ విధంగా నాలుగైదు సార్లు పేపర్ తీయడం వేయడం చేశాను. ఆ వస్తున్న గురక శబ్దం అతని ముక్కులోంచా పేపర్లోంచా అన్నది నాకు అర్థం కాలేదు. అతని చెవి దగ్గరగా నోరు పెట్టి వేణి అన్నా, వేణి అన్నా అని పిలిచాను. రెండు మూడుసార్లు పిలిచినా లేవకపోవడంతో అతని భుజాన్ని పట్టి కుదిపాను. వేణి అన్న కళ్ళు తెరిచాడు. నన్ను చూడ్డంతోటే లేచి నిలబడి ఓహోహో మిత్రమా వచ్చావా అంటూ పలకరించాడు. అవును, పన్నెండు గంటలకు వస్తానని చెప్పాను, ఆలస్యమైంది, క్షమించాలి అన్నాను. నేను టైం ప్రకారం భోంచేస్తానని నీకు తెలుసు. నువ్వు పన్నెండు గంటలకి రాకపోవడంతో ఎప్పటిలాగే ఊ కొట్టి ఉంటావని, ఈరోజు కూడా నువ్వు రావేమోనని నేను మీ వదిన అనుకున్నాం. దాంతో పన్నెండు బావు కల్లా మేం భోజనం కానిచ్చేశాం. ఈరోజు సెలవు రోజు కావడంతో ఇంట్లోనే ఉన్నాను. మీ వదిన వాళ్ళ పెద్దమ్మ ఇంటికి వెళ్ళింది. రాత్రి జాగరణ వల్ల పేపర్ చదువుతూ చదువుతూ పడుకుండిపోయాను. టైం ఎంతైంది అన్నాడతను. ఒంటి గంటంబావైంది. సరే, ఓ పని చెయ్యి, జాగరణ వల్ల నిద్రొస్తోంది, వంటింట్లోకి వెళ్ళి అన్నం తిను. నేను కూడా నీతో పాటు రెండోసారి తినొచ్చు, కానీ నిద్ర ముంచుకొచ్చేస్తోంది. నా చేతిలోంచి పేపర్ తీసుకుని పడకుర్చీలో వాలిపోయి మొహం పైన పేపర్ ఉంచుకుని పడుకున్నాడతను. కడుపులో ఎలకలు పరిగెడుతూ ఉండడంతో నాకు కోపం నషాళానికి అంటింది. కానీ వేణి అన్న నిద్రపోతూ ఉండడంతో అతన్ని వదిలేసి నేను షూసు కోటు తీసేసి కాళ్ళు చేతులు కడుక్కుని గ్లాసులో మంచినీళ్లు వంపుకుని వంటింట్లోకి అడుగుపెట్టాను. బాణలిలో సుమారు పాతిక గ్రాముల అన్నం, గిన్నెలో కొద్దిగా సొరకాయ కూర, ప్లేట్లో పాకెట్ డైరీ లాంటి మూడు రొట్టెలు ఉన్నాయి. నా కళ్ళు బైర్లు కమ్మాయి. వేణి అన్నని మనసులోనే తిట్టుకున్నాను. రెండు నిమిషాల్లో అంతా తిని వేణి అన్న దగ్గరే జంపఖానా పరుచుకుని పడుకున్నాను. కడుపు నిండకపోవడంతో అర్ధగంట సేపు అటు ఇటు దొర్లిన తర్వాత కానీ నాకు నిద్రపట్టలేదు. వేణి అన్న నిద్రపోతున్న నన్ను లేపినప్పుడు గడియారంలో సమయం పావు తక్కువ ఏడైంది. నేను వెంటనే బట్టలు సరిచేసుకుని బయటపడ్డాను. ఆగాగు నన్ను ఆపే ప్రయత్నం చేశాడు. ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది అంటూ నేను స్టేషన్ వైపు పరిగెత్తాను. దారి పొడవునా ఒకటే ఆలోచనలు. ఇంటికి వెళ్ళిన తర్వాత నన్ను చూడగానే శ్రీమతి మహాభారతం మొదలెడుతుందనుకున్నాను. కానీ అలా జరగలేదు. నేను ఇంట్లోకి అడుగుపెట్టగానే శ్రీమతి నవ్వుతూ ఎదురొచ్చి, ఇంతసేపా, ఇప్పటి వరకు వేణి అన్న దగ్గరే ఉన్నారా అని మాత్రమే అంది. అతని పేరెత్తకు, వట్టి పిసినారి కోపంగా అంటూ జరిగిందంతా శ్రీమతికి చెప్పాను. పలహారం లేదుగా, మరేం చేశావు అడిగాను. నేను పలహారం చేసేశాను అంది శ్రీమతి. చేశావా? అవునండి చేశాను. మీరు పలహారాల సంచి వాసంతక్క వాళ్ళ ఇంట్లో మర్చిపోయారు. ఆమె ట్యాక్సీలో మన ఇంటికి వచ్చి పలహారాల సంచి నాకు ఇచ్చి సినిమాకి వెళ్ళింది. అయినా మీకెంత మరిపేమిటి? పలహారాల సంచి వాళ్ళింట్లో మర్చిపోవడం ఏమిటి? నేను మౌనంగా ఉండిపోయాను. కొన్ని క్షణాల తర్వాత పలహారం ఏమైనా మిగిలిందా అని అడిగాను. లేదు శ్రీమతి సమాధానం. నేను ఆరు గ్లాసుల నీళ్లు గటగటా తాగేశాను. శ్రీమతికి బదులుగా నేను ఉపవాసం ఉన్నట్లయింది. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత, ప్రసిద్ధ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు అనువదించిన గుజరాతీ కథ ఉపవాసం విన్నారు. ఈ కథను గుజరాతీ భాషలో రచించిన రచయిత శ్రీ దాము సంగాని. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.